Welcome to telugubhoomi news channel. వరి ధాన్యం కొనుగోలు చేయాలని రైతుల ఆందోళన. రాయికల్ మండలం రామోజీపేట గ్రామంలో రోడ్డుపై బైఠాయించిన నిరసన తెలిపిన రైతులు. ఐకేపీ సెంటర్కు వరి ధాన్యం తీసుకువచ్చి నెల రోజులు గడుస్తున్నా కొనుగోలు చేయడం లేదని ఆందోళన. లారీ డ్రైవర్లు బస్తాకు అదనంగా డబ్బులు తీసుకుంటున్నారని, మిల్లర్లు, లారీ ఓనర్లు కుమ్మక్కై రైతులను ముంచుతున్నారని ఆవేదన. వర్షాలు పడడంతో వడ్లు తడిసి మొలకలు వచ్చే అవకాశం ఉందని వెంటనే కొనుగోలు చేయాలని రైతుల డిమాండ్.
3 నెలలు పంట పండుతుంది. పంట పండినాక నెల రోజులు ఈ కల్లాల మీద, సెంటర్ల మీద ఆగిపోతున్నది. వర్షాలు నెత్తి మీద ఉన్నాయి, లాకలు వస్తున్నాయి. అడుగు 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 ఏదైతే సంచులు అడుగులో ఈ ఉడకపోతకు కావచ్చు, దేనికో ఏ రకంగా కావచ్చు, మొత్తానికే లాకలు వస్తున్నాయి. కాబట్టి రైతు ఎప్పుడైతే మొలకలికినప్పటి నుంచి పొలం కాడికి ప్రతిరోజు పోతాడు, చూసుకుంటాడు. రోగాలు నొప్పులు ఏదున్నా ఏ ఇబ్బంది ఉన్నా పంట పండిస్తాడు. ఈ పంట చేతికి వచ్చినా కూడా రైతుకు ఈ మిల్ అమ్మకానికి నెల రోజులు గడుచుడు, వారం రోజులు, 15 రోజులు ఇట్లా గడుచుడు, ఇట్లా ఏంటిది మ్యాచర్ వస్తుంది. మ్యాచర్ వచ్చినాక 15 రోజులు ఉన్నాక అది ఎంత వరకు ఎంత వజన్ దిగిపోతుందో ఒకసారి ఇది గమనించాలి. క్వింటల్కు ఇప్పుడు 3 కిలోలు, 2 కిలోలు, తర్వాత లారీ డ్రైవర్ కూడా రూపాయి అయింది, 2 అయింది, 3 అయింది, 4 రూపాయలు అడుగుతున్నాడు. 4 రూపాయలు కట్ అయింది, 4 రూపాయలు కట్ అయింది. సంచికి డ్రైవర్ అడుగుతూ 4 రూపాయలు అడుగుతున్నాడు. అట్లా అయితేనే తీసుకపోతే అట్లా అయితేనే లారీ వస్తుంది, మేము వస్తాం, లేకపోతే రాము అని అంటున్నారు. మిల్లర్ల నిర్లక్ష్యం, లారీల ఓనర్ల నిర్లక్ష్యంతో ఈ జాప్యం జరుగుతున్నది.
మిల్లర్ల దోపిడీ వెంటనే, మిల్లర్ల దోపిడీ వెంటనే, మిల్లర్ల దోపిడీ వెంటనే. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. నిన్న రాత్రి అకాల వర్షం సార్, రైతులు ఎట్లా నిద్ర పోతారు చెప్పు సార్. ఒక్కొక్క రైతు గుండె డుప్ డుప్ అని కొట్టుకుంటారు. అలా రాత్రి అంతా పట్టడానికి కూడా రావాలి రారు.
అవును సార్, మీకు కావాలంటే మీరు ధర్నా చేస్తారు, ప్రభుత్వం మీద మీరు సమ్మె చేస్తారు, మీకు ప్రభుత్వం వెంటనే స్పందిస్తారు. మాకే సార్ స్పందిస్తాడు.